హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా 107 గజాల్లో కట్టుకున్న 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్ కూడా ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది 80 ఫీట్ మెయిన్ రోడ్ అండి, కమర్షియల్ ఏరియా. ఇక్కడ నుంచి Ayodhya Nagar mango market, Chittinagar, one town Kaleshwaram market, bus stand, railway station ఇవన్నీ కూడా దగ్గరగా ఉండే ఏరియాస్ అనమాట. సో ఈ రోడ్డుకి రెండో ఇల్లు మనకు సేల్కి వచ్చిన హౌస్ అండి. ఈ సొంతదారి గుండా లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. 6 అడుగుల సొంతదారు. ఈ సొంతదారిలో మనకి లోపల 107 గజాల్లో కట్టిన ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ దారి గుండా లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. గ్రౌండ్ ఫస్ట్ ఉన్న డాబా ఇల్లేనండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా 55 లక్షల రూపాయల పైన అయితే ఉందండి. సో ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌసు చూస్తున్నారు కదా, ఈ డాబా ఇల్లు మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 45 లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. 24, 40 కొలతల్లో ఉండే హౌసు. బిల్డింగ్ పరంగా అంతా స్ట్రాంగ్గానే ఉందండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి, అవి చేయించుకొని పెయింటింగ్ వేయించుకుంటే బాగుంటుంది. వన్ టౌన్ మార్కెట్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే ఎర్రకట్ట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంచిపేట కింద వస్తుంది. రెండు వైపులా కూడా దారి అయితే ఉందండి దీనికి. చూస్తున్నారు కదా, రెండు వైపులా కూడా దారి ఉంటుంది. ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ లాగా వస్తుంది అనమాట బిల్డింగు. 80 అడుగుల రోడ్డుకి రెండో ఇల్లు. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి దీనికి లోన్ సదుపాయం కూడా ఉందండి. 60 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఈ property bank auction last date ఈ నెలాఖరు వరకు ఉందండి. సో ఈలోగా ఈ ప్రాపర్టీకి 10% అమౌంట్ కట్టి ఈ ఆక్షన్లో మీరు పార్టిసిపేట్ చేయవచ్చండి. సో ఎవరైతే ప్రాపర్టీ మీద ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళు తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, ఏ బ్యాంక్లో ఆక్షన్లో ఉంది అనే ప్రతి విషయం కూడా మేము మీకు తెలియజేస్తామండి. బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు, అవన్నీ కూడా మీకు చూపిస్తాం. ఈ ఆక్షన్ కూడా ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకున్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.